కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
నమస్కారం, welcome to iDream health talks with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనువంశిక ఆయుర్వేద నిపుణులు డాక్టర్ Sudhakara Reddy గారు. ఇప్పుడు వారితో మాట్లాడి అసలు నిజంగా ఈ చలికాలంలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి, వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకోవచ్చు, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వాటి నుంచి మనం ఉపశమనం పొందొచ్చో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
నమస్తే అండి.
నమస్తే అండి.
చాలా వరకు మనకు ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలకు కానీ పెద్దలకు కానీ కొంచెం పిక్కలు పట్టేసినట్టు అయినాయి అని అంటే వాతం చేసింది, దానివల్ల అలా అయింది, అందుకే నొప్పులు వస్తున్నాయి, కాళ్ళ నొప్పులు ఇట్లా అని చెప్పి ఇంగువ అని చెప్పి వేస్తూ ఉండేవారు చిన్న చిన్నప్పుడు పిల్లలందరికీ కూడా. మా సమయంలో కూడా, మా చిన్నప్పుడు కూడా మా అమ్మమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు మాకు వేస్తూ ఉండేవారు. అయితే వింగ్ ఇంగువని మనం ఇంకా వేరే ప్రాసెస్లో కూడా తీసుకునే అవకాశం ఉంది, అలా డైరెక్ట్గా తీసుకోకుండా అని చెప్పి అన్నారు కదా.
అంటే అంటే డైలీ తీసుకునే ప్రొసీజర్ ఒకటి ఉందండి. ఇది ఇది వాత సంజీవిని అంటారనమాట.
అదేంటి?
అంటే మనకి బాడీలో అరుగుదల డిస్టర్బ్ అయిపోయినప్పుడు ఈ వాత సంబంధమైన వస్తాయి. అంటే తిన్న ఫుడ్ అరగకన్నా బాడీలో బ్యాడ్ గ్యాసెస్ ఫిల్ అయిపోయి బయటికి వెళ్ళకన్నా ఉన్నప్పుడు ఇబ్బందులు వస్తాయి.
ఓకే.
ఎలాంటి ఏజ్ ఏంటంటే వాతం వాతం ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు ఒళ్ళంతా పట్టేసినట్టు ఉండటం, ఈ క్రాంప్స్ అంటే కొంతమందికి చేతులు ఇవన్నీ వంకపోవడం అట్లాంటివి కూడా ఉంటాయండి. బాడీ అంతా పెయిన్స్ కింద ఉంటాయి. ప్లస్ దాంతోపాటు అన్ఈజీగా ఉంటుంది, ఎక్కడికైనా కూడా స్పీడ్గా నడవలేరు, ఫ్రీ మూమెంట్ ఉండదు.
పట్టేసినట్టుగా.
దానికి ఏంటంటే ఇది వాత సంజీవిని లేహ్యం అంటారండి దీన్ని. దీంట్లో మే దీంట్లో ఇంగువ మెయిన్ ఇంగ్రీడియంట్, ఇంగువ ఉంటుంది దీంట్లో.
ఓకే.
దీని ప్రిపరేషన్ మీకు చూపిస్తాను. దీనివల్ల ఏంటంటే బ్రెయిన్ దగ్గర నుంచి అరిపాదాల వరకు బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందండి. ఇది మా మేము ఏంటంటే పెరాలసిస్ వచ్చిన పేషెంట్ కూడా ఇది కూడా ఇది కూడా ఇస్తాం మేము.
ఓహో.
అంటే ఇవన్నీ గమ్ముని బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి క్లియర్ అవుతాయి అన్నమాట. అంటే
మరంటే పెరాలసిస్ అంటే ఆల్మోస్ట్ అంటే నర్వ్స్ అన్ని సిస్టమ్ డ్యామేజ్ అయిపోయినట్టే అర్థం, అంటే ఫ్రీజ్ అయిపోయింది.
అంతే, అది వాతం పెరిగిపోతుంది వాళ్ళకి, అంత వాతం పెరిగిపోయి
వాళ్ళు అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందంటే నార్మల్ వాళ్ళు వేసుకుంటే
నార్మల్ వాళ్ళకి కూడా ఇది ఏంటంటే అంటే మధ్యాహ్నం భోజనం తిన్న తర్వాత గోరువెచ్చని వాటర్తో కానీ మజ్జిగతో కానీ తీసుకోవాలండి. ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ బాగా వాతం ఉన్న వాళ్ళు రెండు పూటలా తీసుకుంటారు.
ఓకే.
ఇది ఏంటంటే దీంట్లో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వెల్లుల్లి ఉంటుంది కదా మనకి, వెల్లుల్లి రెమ్మలు, జీలకర్ర, వాము, త్రిఫలాలు, త్రికటుకాలు. అంటే త్రిఫలాలు అంటే శొంఠి, మిరియా, త్రిఫలాలు ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ, త్రికటుకాలు అది శొంఠి, మిరియాలు, పిప్పళ్ళు, సైంధవ లవణం, ఇంగువ.
ఓ
ఇంగువ దీంట్లో ఉంటుంది. శుద్ధ గుగ్గులు కూడా వేస్తామండి. అంటే శుద్ధ గుగ్గులు అంటే ఈ జాయింట్ పెయిన్స్ రాకుండా ఉండటానికి.
ఓకే.
శుద్ధ గుగ్గులు
దాదాపు ఒక ఏడెనిమిది ఐటమ్స్ యూజ్ చేశారు అందులో.
ఉంటాయండి, మొత్తం ఉంటాయి. దీంట్లో మీద పన్నెండు రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి దీంట్లో.
ఓ పన్నెండు రకాలు
ఉంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే కడుపు నొప్పులు రావడం పిల్లలకి, ఇట్లాంటి సమస్యలు కూడా రావు.
పిల్లలు అంటే ఎంత చిన్న వయసు
చిన్న ఏ చిన్న వయసు పిల్లలకైనా ఇంత పెసరగింజ అంతా తినిపించి నైట్ నీళ్ళు కానీ మజ్జిగ కానీ తాగిపోతే పొద్దున్న డైజెషన్ ఈజీగా ఉంటుంది వాళ్ళకంతా. ఇది చాలామంది ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత డక్ వాక్ అంటారు, అంటే బాతు నడిచినట్టు నడుస్తారు. ఆ డక్ వాక్ను కూడా స్పీడ్ పెంచే గుణం ఈ వాత సంజీవని లేహ్యంలో ఉంటుందండి. దీనివల్ల ఏంటంటే కొంతమందికి సయాటికా పెయిన్ ఉంటుంది, స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి పూర్తిగా తగ్గిస్తుందండి ఇది.
ఓకే.
అంటే బ్లడ్ ప్రతి నర్వ్ సిస్టమ్కి బ్లడ్ సర్క్యులేషన్ స్టిమ్యులేట్ అవుతుంది. డయాబెటిక్ పేషెంట్కి అరిపాదాల వరకు బ్లడ్ సర్క్యులేషన్ అవ్వదు, ఇది తీసుకుంటే అరిపాదాల వరకు బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది.
ఇప్పుడు ఏ వయసు వాళ్ళు ఎంత
ఎవరు ఏ వయసు అంటే మామూలుగా చిన్నపిల్లలకైతే పెసర గింజంత వాడాలి, పెద్ద వయసు వాళ్ళు అంటే ఇక మన ఇలా పల్లి గింజంత వాడాలి, పల్లి గింజంత తీసుకోవాలండి. ఇది అంటే వెల్లుల్లిపాయలు ఇంటి దగ్గర ఒలిచి పెట్టుకుంటే ఈ ఇంగ్రీడియంట్స్ ఇవ్వచ్చు. ఇన్ని వెల్లుల్లిపాయలు ఒలాలంటే కష్టం అందరికీ.
<chuckles>
అంటే ఇంత ఇంత క్వాంటిటీలో రోజుకి ఉదయం టిఫిన్ అయిన తర్వాత కానీ రాత్రి నిద్రించేటప్పుడు తీసుకుంటే బాడీలో మన పేరుపోయిన గ్యాసెస్ అన్నీ బయటకు వెళ్ళిపోతాయండి.
వేసుకోవచ్చు.
ఎప్పుడైతే బ్యాడ్ గ్యాసెస్ లోన్ ఉన్నాయో ఈ వాతం పెరిగిపోతూ ఉంటుంది.
ఇది ఎప్పటికప్పుడే రెడీ చేసుకోవాలా?
ఇది ఇది ఎంత ఓల్డ్ అయితే అంత మంచిదండి.
స్టోర్ అవు
ఇది ఇది కూడా మనకి ఎన్నాళ్ళైనా ఉంటుంది.
ఓహో! ఇది గూడా. ఆహాహా!
గాజు జాడీలో మనం ప్రిజర్వ్ చేసి పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది, ఏం ఖరాబ్ కాదు.
హ్మ్.
ఇది డ్రై అయినా కూడా వేడి నీళ్ళలో కలిపి తాగొచ్చు,
ఆహా! పొడిలా మారిపోతే గూడా.
మారిపోతుంది. ఇది ఒకసారి మీకు ప్రిపరేషన్ అన్ని చూపిస్తాను మీకు ఎట్లా చేయాలని.
హ్మ్. హ్మ్.
ఇది వాత సంజీవిని అంటారు.
ఓకే.
ఇది ఏ కాలంలో అయినా ఎప్పుడైనా కూడా కడుపు నొప్పి వచ్చింది అనుకోండి, హాస్పిటల్కి వెళ్ళే లోపు ఇది వేసుకుని వేడి నీళ్ళు కానీ మజ్జిగ కానీ తాగితే కడుపు నొప్పి కంట్రోల్ అయిపోతుంది.
ఓకే.
ఇది చాలా వాటి మీద పనిచేస్తుంది.
హ్మ్.
దీంట్లో చూ చూసారు లేదు మీరు, ఇది ఇంగువ చాలా చాలా ఘాటు ఉంటుందండి, పాల ఇంగువ అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్. అవును. అయినా ఈ ఇది బెల్లంలా ఉంది కలర్ చూడటానికి. ఇంగు మామూలుగా కొంచెం లైట్ షేడ్‌లో ఉంటది. క్రీమ్ కలర్ లాగా, బిస్కెట్ కలర్‌లో.
అంటే ఒకటే దాన్ని డైల్యూట్ చేసేస్తూ ఉంటారండి, డైల్యూషన్కి పేస్ట్ లాగా అట్లా చేసేస్తూ ఉంటారు.
హుహుహు. ఓకే.
ఇది మామూలుగా
ఓకే. హ్మ్.
ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్, హండ్రెడ్ పర్సెంట్ కాదు.
ఆహా! ఫిఫ్టీ పర్సెంటే.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇంగువ మీకు ముప్పై వేలు వరకు కాస్ట్ ఉంటుందండి.
అబ్బో!
దాన్ని వేయించే వరకు స్మెల్ రాదు, వేయించిన తర్వాత స్మెల్ వస్తుంది. దీన్ని డైల్యూషన్ చేస్తారు.
ఇప్పుడు దీన్ని మీరేమైనా ప్రాసెస్ చేసారా?
అంత కాన్సన్ట్రే కాన్సన్ట్రేషను కాన్సన్ట్రేషను పెరగకన్నా అది తక్కువ కాన్సన్ట్రేషన్ ఉంచుతారు.
ఇలా దొరుకుతుందా?
ఎక్కువ కాన్సన్ట్రేషన్ మనం తీసుకోలేమండి.
అందు గురించి ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్క కాన్సన్ట్రేషన్ ఉంచుకుంటారు. ఆయుర్వేదిక్లో మాకేంటంటే ఈ కాన్సన్ట్రేషన్ సరిపోతుంది మాకు.
ఇప్పుడు ఇది అంటే మెడిసిన్ లాగానే యూజ్ చేయొచ్చా ఈ ఇంగువ?
ఎప్పుడూ కూడా ఇంగువ ఉందండి.
ఆ!
ఇంగువ మనం పులిహోర చేసిన తర్వాత బ్రాహ్మిన్స్లో ఇంగువ వేస్తారు.
కరెక్ట్. అదే అడగాలనుకున్నా. ఆ!
ఎందుకు? చింతపండు వలన వచ్చే గ్యాస్ ఫార్మేషన్ న్యూట్రల్ చేయడానికి ఇంగువ వేస్తారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ ఇంగువని యూజ్ చేయొచ్చా మనం ఆ ప్లేస్‌లో?
ఆ ఇంగువ వేస్తే యూజ్ చేయొచ్చు, యూజ్ చేయొచ్చు అండి, యూజ్ చేయొచ్చు, యూజ్ చేయొచ్చు.
ఓకే. ఆహా!
అలా ఇంగువ వేయటం వల్ల ఏమవుతుంది, మనకి ఈ పప్పుల వలన వాటి వలన గ్యాస్ ఫామ్ అవ్వకుండా డైజెషన్ చేస్తుంది బాగా,
హుహుహు. ఓకే.
అరుగుదల శక్తిని బాగా పెంచుతుందండి ఇంగువ.
ఆహాహా!
ఈ విధంగా ఏంటంటే మేము ఈ దీంట్లో ఇంగ్రీడియంట్లో ఇంగువ వాడతాం అనమాట.
హ్మ్.
మీకు ప్రిపరేషన్ ఒకసారి క్లియర్గా చూపిస్తానండి.
హ్మ్. ఓకే.
ప్రిపరేషన్ మీ ముందు కలిపి చూపిస్తాను.
ఓకే. ఓకే అండి.
ఇది ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా ఉండటం వల్ల ఏంటంటే ఈ వాత సంబంధమైన నొప్పులు పెరగకుండా ఉండి జాయింట్ పెయిన్స్ కూడా చాలా కాలం రాకుండా ప్రివెంట్ చేస్తుంది.
హ్మ్. వెంటనే రిజల్ట్ ఉంటుందా? కొన్ని రోజుల పాటు వాడ
ఏదైనా వన్ వీక్ తర్వాత ఉంటుంది, అలోపతిక్ మెడిసిన్ కాదు కదండి.
హ్మ్. హ్మ్.
కానీ ఈ పొట్టుబ్బరం ఇట్లా గ్యాస్ ఫార్మేషన్ అవన్నీ ఒక వెంటనే రిజల్ట్ కనపడుతుంది.
హ్మ్. వెంటనే. ఓకే.
ఈ కతిమా ప్రాబ్లమ్స్ దీర్ఘకాలికంగా ఉన్న స్లో స్లో స్లోగా తగ్గుతాయి.
హుహుహుహు.
ఇవన్నీ ఇంట్లో ఉండే న్యాచురల్ ఇంగ్రీడియంట్సే.
హ్మ్.
కాకపోతే ఇంగువ అన్ని రకాలు మంచి దొరకడం వల్ల అది అంతా పౌడర్ కింద ఇస్తే ఇవి కలుపుకుంటారు చాలామంది.
ఓకే. ఓకే.
వెల్లుల్లిపాయలు మనకి తడప కన్నా పొట్టు తీసేసి దాంట్లో ప్రిపరేషన్ ప్రొసీజర్ అన్నీ క్లియర్గా చెప్తానండి.
హ్మ్. హ్మ్.
ఇది వాత సంబంధమైన వ్యాధులు ఏ అయినా కూడా పనిచేస్తాయి. మీరు ఏ మెడిసిన్స్ వాడినా ఇది బేస్ కింద వాడితే ఇది స్పీడ్లా స్పీడ్గా పనిచేసేలా చేస్తుంది.
ఓకే. అంటే వేరే అలోపతి అవి వాడుతున్నా ఇది తీసుకోవచ్చు.
వేరే అలోపతికి వాడినా ఇంగ్లీ ఇంగ్లీష్ అది ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడినా ఆయుర్వేదిక్ వాడినా ఇది క్యారియర్ కింద పనిచేస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
గమ్ముని బ్లాక్స్ని క్లియర్ చేస్తుంది బాడీలో మనకి ఎక్కడ బ్లాక్స్ ఉన్నా.
అంటే అలోపతి అప్పటికప్పుడు సమస్యకు పరిష్కారం ఇచ్చినా, ఇది మాత్రం ఇంకా లాంగ్ రన్‌లో ఇబ్బంది రాకుండా హీల్ చేస్తూ ఉంటుంది.
నాకు ఈ మెడిసిన్ నేర్పిన ఆయనకి ఇప్పుడు ఎయిట్ ఇయర్స్, ఇప్పుడు వరకు జాయింట్ పెయిన్స్ లేవండి ఆయనకి.
హ్మ్.
ఆయన ఏంటంటే ఇప్పుడు కూడా యోగా చేస్తాడు, అంత ఫ్లెక్సిబుల్గా ఉంటాడు.
అబ్బా!
ప్లస్ దాంతోపాటు ఆయన మానకన రోజు ఒక పొద్దున్న సాయంత్రం శనగ్గింజ తీసుకుంటాడు.
హుహుహు.
హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు ఇప్పుడు వరకు కూడా ఆయనకి.
ఓకే. ఓకే.
అంటే ఈ జా ఈ నొప్పులు సంబంధించినవి లేవు.
ఆటోమేటిక్‌గా ఒక ఫిఫ్టీ దాటిండ్రంటే మోకాళ్ళు అరిగిపోయినాయని, అదని, ఇదని ఫిఫ్టీ దాకా గూడా అవసరం లేదు.
ఉన్న అనే ఉన్నాయి.
ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళకే మోకాళ్ళ నొప్పులు.
అంటే ఇది ఫ్లెక్సిబిలిటీ పెంచుతుందండి బాడీలో బాగా.
హుహుహుహు.
ఈ విధంగా మనం రోజు డైలీ లైఫ్లో ఇది ఒకటి కింద యాడ్ చేసుకుంటే ఒక పూట వాడినా కూడా సరిపోతుంది.
ఓకే.
ఇది వాత సంజీవని లేహ్యం అంటారండి.
ఓకే.
ఇది ఇంచుమించులో ఒక ఎనభై సంవత్సరాల నుంచి వచ్చిన ఓల్డ్ ఫార్ములా అండి ఇది.
హ్మ్. చాలా ఓల్డ్ మెథడ్.
ఆయన నేర్పారు నాకు ఇది.
ఓకే. ఓకే. ఆహాహా!
ఈ విధంగా వాత సంజీవని లేహ్యం మేము తయారు చేసి పెట్టుకుంటాం ఆయుర్వేదిక్లో.
హ్మ్.
అంటే ఇది ఎవరికి వాళ్ళు తయారు చేసుకోవడమేనా?
చేసుకోవచ్చు, ఎవరికాలు శుభ్రంగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు త్రిఫలాలు త్రికటకాలు అంటే వాళ్ళకి కొన్ని కొంతమంది దొరకని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పౌడర్ కింద ఇస్తే వెల్లుల్లిపాయ దాంట్లో కలుపుకుంటారు అంతే.
ఓకే, thank you అండి, thank you very much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.